చెల్లి చెల్లి ఆ చాక్లెట్లు ఎక్కడికి చెల్లి? నా పెట్టకుండా తింటున్నావు, అంత పెద్ద చాక్లెట్ ఎక్కడిది?
అన్నయ్య, ఈరోజు మా ఫ్రెండ్ పుట్టినరోజు అన్నయ్య. తనకి గిఫ్ట్గా ఇద్దామని ఇంత పెద్ద చాక్లెట్ కొన్నాను అన్నయ్య. మధ్య దాకా వెళ్ళిన తర్వాత దానికి ఎంతలో ఇంత పెద్ద చాక్లెట్ అనిపించింది అన్నయ్య. అందుకని చెప్పేసి బ్యాగ్లో దాచిపెట్టేసుకున్నాను అన్నయ్య. అది కాక తన పుట్టినరోజు కదా, ఈ పది రూపాయల చాక్లెట్ ఇచ్చింది అన్నయ్య. అది ఇది రెండు కూర్చొని తింటున్నాను అన్నయ్య.
రెండుకి చాక్లెట్ గిఫ్ట్ ఎత్తంగా తీసుకెళ్ళి మధ్యలో ఎందుకు ఇస్తామని చెప్పి దాచిపెట్టుకున్నావా? ఎందుకు చెల్లి ఎంత పిసినారులాగా తయారవుతున్నావు రాను రాను?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి ఏమైంది చెల్లి, ఏడుస్తున్నా?
అన్నయ్య కుక్క కరిచింది అన్నయ్య, తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళన్నయ్య.
హాస్పిటల్కి ఎందుకు చెల్లి, చెప్పు పెట్టి రెండు కొడతాను రా.
అసలే కుక్క కరిచి ఏడుతుంటే చెప్పు పెట్టి కొడతారంటవా? ఎందుకన్నయ్య నన్ను ఈ రకంగా ఏడిపిస్తున్నావు?
అదే చెల్లి, కుక్క ఘాటుకి చెప్పు దెబ్బ అంటారు కదా, చెప్పు పెట్టి రెండు వేసామనుకో కుక్క గరిచినా కానీ తగ్గిపోయింది చెల్లి. ఇట్రా చెల్లి, రెండు దెబ్బలేస్తాను, తొందరగా తగ్గిపోయింది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి ఈరోజు పండగ కదా, గులాబ్ జామ్ చేయి చెల్లి, తిందాం.
అన్నయ్య గులాబ్ జామ్ కావాలా నీకు? అది తయారు చేయక్కర్లేదు అన్నయ్య, మన ఇంట్లో ఉందుండు తీసుకొస్తా. అన్నయ్య గులాబ్ జామ్ ఇదిగో అన్నయ్య,
చెల్లి నిజంగానే గులాబ్ జాములు తెచ్చావా? ఇటీ చెల్లి తింటాను.
ఇదిగో అన్నయ్య తీసుకో.
అయ్యి మా చెల్లి గులాబ్ జాములు చేసింది, నేను ఒక్కనే తింటా.
ఏదో తేడాగా ఉందండి.
ఇదేంది చెల్లి గులాబ్ జాములు అని చెప్పి ఇది తీసుకుని వచ్చావు?
అన్నయ్య నువ్వు అడిగింది గులాబ్ జామే కదా అన్నయ్య. ఇది గులాబీ, ఇది జామ్, రెండు కలిపితే గులాబ్ జామేగా, తీసుకొని తినేసేయ్ అన్నయ్య.
గులాబ్ జామ్ అడిగితే గులాబ్ పువ్వు అని జామ్ ప్యాకెట్ ఎత్తుకొస్తావా? నీ తెలివి ఏడ్చినట్టే ఉంది చెల్లి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి నీకు విషయం తెలుసా? మన ఇంటి పక్కన పాత పాక ఉంది కదా, అది తగలాడిపోయింది చెల్లి. అది ఎలా తగలాడిందో తెలియట్లేదు చెల్లి.
అన్నయ్య మనం ప్రతి సంవత్సరం భోగిమంట వేసుకుంటాం కదా అన్నయ్య, ఈ సంవత్సరం మనం భోగిమంట వేసుకోలేదు కదా అన్నయ్య. అందుకని చెప్పేసి మన ఇంటి పక్కనే ఉన్న పాత పాకాకి నిప్పంటిచ్చాను అన్నయ్య. నేను వేసిన భోగిమంట ఎలా ఉందన్నయ్య? మన ఊర్లో వేసిన పెద్ద భోగిమంట మందేనన్నయ్య.
భోగిమంట అని చెప్పి పాకాకు నిప్పు అంటిస్తావా? మళ్ళీ అందులో పెద్ద భోగిమంట వేసానని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నావా? ఏం చెల్లి ఎలా తయారవుతున్నావు రాను రాను?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నయ్య చీటీ పాట పాడుకున్నావు కదా అన్నయ్య, ఒక గోల్డ్ రింగ్ చెప్పి అన్నయ్య, నీ గుర్తుగా ఎప్పుడన్నా పండగ వచ్చినప్పుడు పెట్టుకుంటాను. ప్లీజ్ అన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య చేపి అన్నయ్య.
చెల్లి నేను చేపీలేక చెల్లి, నువ్వే పెద్ద బంగారం, మళ్ళీ నీకు బంగారం ఎందుకని చెప్పి నేను చేపీయట్లేదు చెల్లి.
బంగారం చెప్పమంటే ఇలాంటి క్రీమ్ బిస్కెట్ మాటలు చెబుతావా? వీటికేం తక్కువేం లేదులే, నేను వెళ్తున్నాలే, నిన్ను అడుగుతున్నా అది బుద్ధి తక్కువ.
లేకపోతే నా సిటీ డబ్బులకి ఎసరు పెట్టిద్దా మా చెల్లి? చూసారా ఎలా సమాధానం చెప్పానా మా చెల్లికి?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ మా గాలిపటం చూడండి ఎంత ఎత్తు ఎగిరిందో, మామూలు కాదు. ఇప్పటికే నాలుగు దారపు కంటలు అయిపోయినాయి.
ఇంకా పైకి ఎగిరాయి అన్నయ్య, భలే ఎగరేస్తున్నావు అన్నయ్య, ఎగిరే ఎగిరాయి అట్టనే ఎగిరాయి అన్నయ్య, బాగా ఎగరేస్తున్నావు అన్నయ్య.
అలాగే చెల్లి, ఇంకా పైకి ఎగరేస్తాను చూడు, ఎలా ఎగురుతుందో చూడు మన గాలిపటం. ఏ బాగా ఎగురుతుంది, ఎగురు ఎగురు.
ఏదో తేడాగా ఉందేంటి?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి తలకాయ అంతా భారంగా ఉంది చెల్లి, కొంచెం టీ పెట్టురా చెల్లి, తాగుతాను.
సరే అన్నయ్య, ఇప్పుడే చేసుకొని తీసుకొస్తా ఉండు. ఇదిగో అన్నయ్య, వేడిగా టీ చేసుకొచ్చా, తాగు, నీ తలభారం అంతా తగ్గిపోయింది అన్నయ్య.
ఇటు చెల్లి, తాగుతాను. టీ చాలా బాగుంది చెల్లి. ఈరోజు టీలో ఏం వేసావు? చాలా బాగుంది. రోజు ఇలాగే చేయొచ్చు కదా నువ్వు.
అన్నయ్య రోజులాగానే టీ పొడి, పంచదార, పాలు వేసి అన్ని కలిపి పెట్టాను అన్నయ్య. కానీ ఆ గిన్నెలో ఇరవై ఈగలు చనిపోయానయ్య అన్నయ్య. నువ్వు అసలే తలకాయ నొప్పి అన్నావు కదా, మళ్ళీ పాలు తెచ్చి టీ కాయాలంటే చాలా లేట్ అయిద్దని చెప్పేసి ఆ ఈగల్ని వడగట్టి నీకు టీ తెచ్చేసాను అన్నయ్య. ఎటు బాగున్నాయి అని చెప్పేసావు కదా, రేపు నుంచి ఒక ఇరవై ఈగలు నేనే చంపి బాగా మరగ్గాసి తీసుకొస్తాను అన్నయ్య టీ.
ఈగలు పడ్డ టీ నాకు ఇస్తావా? ఏం చెల్లి, ఈగలు పడిన టీ నాకు ఇచ్చి చంపుదాం అనుకుంటున్నావా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటన్నయ్య డబ్బా ఆ రకంగా లాగుతున్నావు? డబ్బాలు ఏళ్ళు ఇరుక్కుపోయిందా ఏంటి కొంపతీసి?
చెల్లి, అమ్మ నేను జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాను చెల్లి. ఆయన ఈ రోజుతో నీ దరిద్రం అంతా పోయిందయ్యా, నువ్వు దేంట్లో ఏలు పెడితే దాంట్లో సక్సెస్ అవుతావు అని చెప్పాడు చెల్లి. ఎందుకైనా మంచిదని చెప్పి టెస్ట్ చేద్దామని చెప్పి డబ్బాలో ఏలు పెట్టాను చెల్లి, ఇరుక్కుపోయింది, రావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి చెల్లి?
ఆ జ్యోతిష్కుడు ఏలు పెట్టమంటే ఏదన్నా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏలు పెట్టమని అర్థం, అంతేగాని డబ్బాలో ఏలు పెడతావా? తిక్కు కుదిరిందిలే, ఆ ఏలంత బట్టి కట్ చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి బాపట్ల వెళ్తున్నా, ఏమన్నా తీసుకురామంటావా?
అన్నయ్య బాపట్ల నుంచి వచ్చేటప్పుడు కొబ్బరి నీళ్ళు తీసురా అన్నయ్య.
చెల్లి కొబ్బరి నీళ్ళు అడిగావుగా, ఇదిగో తెచ్చాను తాగు.
అయ్యి అన్నయ్య కొబ్బరి నీళ్ళు తెచ్చాడు. ఏంటన్నయ్య కొబ్బరి నీళ్ళు చప్పగా ఉన్నాయి, దీంట్లో కొబ్బరి ముక్కలు కూడా ఉన్నాయి.
చెల్లి బాపట్ల వెళ్ళేటప్పుడు పొలిమేర దగ్గర కొబ్బరి ముక్కలు కానీ వచ్చినాయి చెల్లి. ఆ కొబ్బరి ముక్కలు అనేవి డబ్బాలో పోసి డబ్బాలో నీళ్లు కొట్టుకొచ్చాను చెల్లి. నువ్వు ఎటు కొబ్బరి నీళ్ళు అడిగావు కదా, అదిగో ఆ కొబ్బరి తినేసి ఆ నీళ్ళు తాగేసి.
ఏంటి ఈ పొలిమేర దగ్గర కొబ్బరి చెప్పులు నీళ్ళ? కొబ్బరి నీళ్ళు అడిగితే పొలిమేర దగ్గర దిష్టి తీసిన కొబ్బరి ముక్కలు ఏరుకొచ్చి దాంట్లో నీళ్లు పోసుకొని తీసుకొస్తావా? నిన్ను అడుగుతా నాదన్నయ్య బుద్ధి తక్కువ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి పానీపూరి బండి వచ్చాడు చెల్లి. ఏంది ఈరోజు నువ్వు తినవా? ఆడు వెళ్ళిపోతున్నాడు.
అన్నయ్య పానీపూరి నేను తింటలేదు అన్నయ్య, మానేశాను.
నువ్వు పానీపూరి మానేసావా? బండి వస్తే వంద రూపాయలు తక్కువ కాకుండా తినేదానివి, అలాంటిది పానీపూరి మానేసావా? ఏమైంది చెల్లి?
అన్నయ్య వాడు నాలుగు రోజుల నుంచి అసలు ఏం బాగా చేయట్లేదు అన్నయ్య. అంతకుముందు అయితే భలే చేసేవాడు అన్నయ్య. నేను ఇరవై రూపాయలు తిందాం అనుకుని కూడా వంద రూపాయలకి తినేదాన్ని అన్నయ్య. అసలు ఏం బాగోట్లేదు అన్నయ్య. ఇప్పుడు అసలు పది రూపాయలకి కూడా తినాలనిపించట్లేదు. ఇప్పుడు ఎందుకు టేస్ట్ తగ్గి ఉండిద్ది అంటావు అన్నయ్య?
అదే చెల్లి, అంతకుముందులో ఆడికి జలుబు కానీ దగ్గు కానీ ఏదో ఒకటి ఉండేది. అదే చేత్తో చీవిడి చీదుకుని అదే చేత్తో పానీపూరి మీకు పెట్టేవాడు, అదే అమృతంలాగా మీరు తినేవాళ్ళు. ఇప్పుడేమో ఆడికి జలుబు దగ్గు రెండు తగ్గిపోయినాయి చెల్లి, అందుకని ఇప్పుడు టేస్ట్ తగ్గిపోయింది.
చీ, ఏంటి వాడు జలుబు దగ్గు చేతులతో మాకు పానీపూరి పెట్టాడా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నయ్య అన్నయ్య పాయసం చేసే తింటావా అన్నయ్య? తీసుకొస్తాను.
పాయసం చేసావా? తీసురా చెల్లి తింటాను.
ఆగన్నయ్య, ఇప్పుడే తీసుకొస్తాను. ఇదిగో అన్నయ్య పాయసం తీసుకో.
ఇటు చెల్లి తింటాను. వావ్, ఈసారి జీడిపప్పులు కూడా వేసావుగా చెల్లి, నువ్వు వంటలో ఇంప్రూవ్ అయినట్టున్నావుగా. ఇదేం చెల్లి ఆకులు ఆకులు ఉంది?
అన్నయ్య కంటికి మంచిదని పాలకూరతో పాయసం చేశాను అన్నయ్య, బాగుందా? నీకు నచ్చిందా?
ఏంది పాలు కొడతావు పాయసం చేసావా? నన్ను తప్పుదామనుకుంటున్నావా చెల్లి?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి ఎక్కడికి వెళ్తున్నావు చెల్లి?
అన్నయ్య కొట్టుకెళ్తున్నాను అన్నయ్య.
కొట్టుకెందుకు చెల్లి?
అన్నయ్య మన పక్కింటి అమ్మని పంచదార అడిగింది అన్నయ్య. మన ఇంట్లో ఏమో పంచదార లేదు, అందుకని నాకు ఒక ఇరవై రూపాయలు ఇచ్చి కొట్టుకెళ్ళి పంచదార ఎత్తురమ్మంది అన్నయ్య వాళ్ళకి ఇవ్వడానికి.
మన ఇంటికాడ లేకపోతే లేదని చెప్పాలి కానీ కొట్టుకాడ కొనుక్కొచ్చేలా అప్పిస్తారా చెల్లి?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లి చెల్లి ఏం చెల్లి ఐస్ క్రీమ్ ఊదుకుంటా తింటున్నా?
అన్నయ్య డాక్టర్ చల్లగా ఉన్న వస్తువులు తినొద్దన్నాడు అన్నయ్య, అందుకని చెప్పేసి ఊదుకుంటా తింటున్నా. ఊదుకుంటూ తింటే దీంట్లో ఉన్న చల్లదనం అంతా పోతుందన్నయ్య, అందుకని అలా తింటున్నా. ఎలా ఉందన్నయ్య నా తెలివితేటలు?
నీ తెలివి ఏడ్చినట్టే ఉందిలే చెల్లి. ఎక్కడన్నా డాక్టరు చల్లటి వస్తువులు తినొద్దంటే ఎయ్యి తినొద్దని, అంతేగాని ఐస్ క్రీమ్ కూడా చల్లటి తింటావా? నీ తెలివి అట్టుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.